Praise the Lord. నేటి వాక్యము కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 2వ వచనం. నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండమీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. దేవుని పిల్లల్లో చాలామందికి కలిగే అనుభవం గురించి దావీదు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఇది ఘోరమైన కష్టం, అపాయం, దీనావస్థతో కూడిన అనుభవం, జీవిత పునాదులే కుప్పకూలినట్టు అనిపించే అనుభవం. హృదయం, మనస్సు, ఆత్మ నిలిచేందుకు ఆధారం లేకుండా ఎక్కడో అగాధంలోకి కృంగిపోతున్నట్టు అనిపిస్తుంది. అందుకే భక్తుడు అదే కీర్తనల గ్రంథములో మరొక చోట ఇలా పలుకుతున్నాడు. నిలుక ఏని అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోవుచున్నాను, అగాధ జలములలో నేను దిగబడి ఉన్నాను, వరదలు నన్ను ముంచివేయుచున్నవి. యోబు, దావీదు, యిర్మీయా ఇలా ఎందరో ఇలాంటి అనుభవాన్ని చవిచూశారు. వీటన్నిటినీ మించిన ఉదాహరణ గెత్సెమనే తోటలోనూ సిలువ పైన మనుషుల పాపభారం క్రింద కృంగిపోతూ ఉన్న యేసు ప్రభువు. బండ అంటే దేవుడే. అందుకే ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయములో 4వ వచనములో వ్రాయబడిన మాట, ఆయన ఆశ్రయదుర్గముగానున్నాడు, ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీయు న్యాయములు, ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. నిజమే, యేసుక్రీస్తు వారు నీతిపరుడుగాను యథార్థవంతుడుగాను ఉన్నాడు. ఆయనే మన యొక్క కురింగిన స్థితి నుంచి లేవనెత్తి సంతోషకరమైన స్థితిలో నడిపించగలిగిన దేవుడు ఆయనే. కాబట్టి దావీదు భక్తుని వలె మనము కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన కృపకు పాత్రులుగా జీవించుదుముగాక. ఆమేన్.